కీర్తనలు యాభై ఎనిమిది అధిపతులారా మీరు నీతిని అనుసరించి మాట్లాడుదురన్నది నిజమా నరులారా మీరు న్యాయమును బట్టి తీర్పు తీర్చుదురా లేదే మీరు హృదయపూర్వకముగా చెడుతనము జరిగించుచున్నారు దేశమందు మీ చేతి బలాత్కారము తూచి చెల్లించుచున్నారు తల్లి కడుపున పుట్టినది మొదలుకుని భక్తిహీనులు విపరీత బుద్ధి కలిగి పుట్టిన తోడమే అబద్ధములాడుచు తప్పిపోవుదురు వారి విషము నాగుపాము విషము వంటిది మాంత్రికులు ఎంత నేర్పుగా మంత్రించినను వారి స్వరము తనకు వినబడకుండా చెవి మూసుకుని నట్టి చెవిటి పామువలే వారున్నారు దేవా వారి నోటి పండ్లను విరగొట్టుము కొదమ సింహముల కోరలను ఓడగొట్టుము పారు నీళ్లవలే వారు గతించిపోవుదురు అతడు తన బాణములను సంధింపగా అవి తునాతునకలైపోవును వారు కరిగిపోయిన నత్తవలేనందురు సూర్యుని చూడని గర్భస్రావమలేను మీ కుండలకు ముళ్ల కంపల తగలక మునిపే అది పచ్చిదైనను ఉడికినదైనను ఆయన దాని నెగరగొట్టుచున్నాడు ప్రతిదండన కలుగగా నీతిమంతులు చూచి సంతోషించుదురు భక్తిహీనుల రక్తములో వారు తమ పాదములను కడుగుకుందరు కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడని మనుషులు ఒప్పుకొందరు